ఈ దైవజనుడు సమూయేలు అల్లంత దూరంలోనే ఆ కుమారుని చూస్తే ఆ కుమారుడు ఏం చేస్తాడు తెలుసండి? ఊరకనే రావట్లేదండి. ఆ కుమారుడు ఏం చేస్తాడు తెలుసా? మౌనంగా రావట్లేదండి. ఆ కుమారుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ వెళ్దాంలే అన్నట్టుగా ఆలస్యంగా రావట్లేదు, నత్త నడుకుంటూ నత్త నడక నడుకుంటూ నడుచుకుంటూ రావటం లేదు. ఎలాగొస్తున్నాడంటే గంతులు వేసుకుంటూ ఆనందంగా సంతోషంగా పాటలు పాడుకుంటూ ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఆయన వస్తున్నాడు. ఆయన చూసి అంటాడు, నిజంగా ఇదిగో తన తండ్రి చెప్పినట్టు అతని దగ్గర ఏ విధమైనటువంటి ఆస్కారం కావలసిన విధం తన దగ్గర లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. లేదు, అతను ఆ ఉప్పంటి ఊదే పడిపోయేటట్టుకున్నాడు. ఆయన ఎందుకు పనికిరాని వాడిగా ఉన్నాడు. నిజమే, ఇతడు రాజుగా ఏమి ఉపయోగపడతాడు? యుద్ధం చేయాలంటే ఎలా చేయగలుగుతాడు? ఆ రాజ్యాన్ని ఏ రీతిగా పరిపాలించగలుగుతాడు? తెలివి లేని రీతిలో ఉన్నాడు. ఏంటంటే తెలివి లేని రీతిలో ఉన్నాడు అని చెప్పేసి అని ఈ దైవజనుడు ఆలోచన కలిగజేసినప్పుడు అంత లెక్కలో చూసినటువంటి దైవజనుడికి కళ్ళు మూసుకో ఒకసారిగా దేవుడు చెప్పాడు, అబ్బాయి సమూయేలు, ఇదిగో నిన్నే, ఇదిగో ఆ వస్తున్నాడే, నీ ఆలోచన నేను చూశాను, నీలో ఉన్న అతని గురించి నువ్వు ఆలోచించే ఆలోచన అంతా నేను ఎరిగి ఉన్నాను, అదేది కాదు, నేను చెప్పింది నువ్వు చెయ్యి. దేనికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను చెప్పింది నువ్వు చెయ్యి అంతే. నీ స్థితిలో ఉన్నాడనే ఆలోచన పెట్టుకోవద్దు, ఇవన్నీ కొట్టివేయి. కానీ అతను అతను నేను ఎరిగి ఉన్నాను, అతడు నాకు తెలుసు, అతని విధానం నేను గమనించి ఉన్నాను కనుక అతడు నువ్వు అభిషేకించు అని చెప్పేసి అంటాడు. దేనికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వెను వెంటనే ఏమి చేయలేక మారు మాట్లాడకుండా ఏం చేశాడు తెలుసండి? ఆ సమూయేలు, ఆ దైవజనుడు ఆ యొక్క దావీదుని అభిషేకించడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ దావీదు ఎలా స్థితిలో ఉన్నాడు? ఈ దావీదు ఏ స్థితిలో ఉన్నాడంటే దేవుణ్ణి ప్రేమించే స్థితిలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు ఎలాగున్నాడు తెలుసా? దేవుణ్ణి ఎతికే స్థితిలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు ఎలాగున్నాడు తెలుసా? అనువనువున దేవునితో మాట్లాడే స్థితిలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు ఎలాగున్నాడు తెలుసా? గొర్రెలు కాస్తున్నాడు అనుకుంటున్నాం అంత అంతే. తండ్రి, తల్లిదండ్రులు, ఇంకా అన్నదమ్ములు, ఆ రక్త సంబంధులు, బంధుమిత్రులు సర్వము కూడా అతన్ని అసహించుకున్నాడు అని అనుకున్నాం అంతే. వీడు పని చేయడు అని అనుకున్నాం అంతే. కానీ అక్కడ జరిగిన విధానం ఏంటంటే అతడు ఎటువంటి రీతిలో తను ఉన్నాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. తన ఆలోచన వేరు, తన భావం వేరు, తన ఆశలు వేరు, సర్వము కూడా ఈ లోకానికి తనలో ఉన్న ఆలోచనకి ఏ విధమైన సంబంధము లేదు. అతను ఏం చేస్తాడంటే పైనుండ వాటి కొరకై ఆశపడి ఎదుగుతూ దేవునితో మాట్లాడుట కొరకై అనువనువున ప్రభువును స్తుతించే రీతిలో తన కొనసాగింపబడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తన ప్రేమిస్తూ ఉన్నాడు, తను ఎతుకుతూ ఉన్నాడు, జాగ్రత్తగా వెతుకుతున్నాడు. దేవా, నువ్వు ఎక్కడున్నావు, ఏ పక్కనున్నావు, ఏ స్థితిలో ఉన్నావు, ఏ రీతిగా ఉన్నావు, నాకు కనిపించాలయ్యా, నేను మాట్లాడాలియా, నేను మాట్లాడాలియా అని చెప్పేసి అని ఎప్పుడు కూడా అలాగ గొర్రెలు కాసుకుంటూ దేవుని స్తుతిస్తూనే ఉన్నాడు. కానీ ప్రభుని ఘనపరుస్తూనే ఉన్నాడు. కానీ ప్రభుని స్తుతిస్తూనే ఉన్నాడు. కానీ ఏ విధమైన స్థితిలో కూడా మౌనంగా లేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తనతో పాటు గొర్రెలు కాస్తున్నటువంటి వారు రే, ఈ దావీదుకి ఏదో పిచ్చెక్కిందిరా, అరే ఈ దావీదు ఏదో ఒక్కడే మాట్లాడుకుంటున్నారు, వాడు మైండ్ పోయినట్టుందిరా, ఏదో పిచ్చోళ్ళాగా వాడు అంతకు వాడే ఆ చెట్ల ఉంటే పుట్ల ఉంటే గొర్రెల వెనకాల తిరుగుతూ మాట్లాడుకుంటున్నాడా అని చెప్పేసేసి వీళ్ళు అనుకుంటూ ఉన్న స్థితిలోనంట ఆయన మాట్లాడే విధానం ఏంటో, ఆయన అటు ఇటు తిరుగుతూ ఆ ఎగురి గంతులేసే విధానం ఏంటో ఎవ్వరికి అర్థం కానటువంటి స్థితిలో ఉంది. కానీ ఎరిగినటువంటి దేవుడు కనుక, ఆ గమనించగలిగినటువంటి దేవుడు కనుక తను ఏం చేశాడు తెలుసా? రాజుగా ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రాజుగా ఎన్నుకున్నాడు, దేవునికి మహిమ కలుగును గాక. ఆ రాజుగా ఎన్నుకోబడిన తర్వాత తనకు కలిగిన విధానం ఏంటో తెలుసండి. ఆ చూద్దాం ఒకసారి వాక్యాన్ని కిందకి చూడండి, వాక్యాన్ని ఆ చూడాలి. నేర్చుకుంటున్నామా? మనము కూడా దేవుని సంఘంలో కనబడుతున్నామంటే దైవజనుడు ప్రకటించినాడు, దైవజనుడు ప్రకటించినాడు. ఏమని ప్రకటించినాడు అంటే, అయ్యా ప్రార్థన వీరుల సమావేశానికి ముందు మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. ఆ మూడు రోజు మూడవ రోజు ప్రార్థన వీరులు మరి విన్నారు, అనేకమైన వారు విన్నారు. వినలేదంటారా? అనేకమైన వారు విన్నారు. వినినటువంటి వారిలో ఏంటండి కొంతమంది రాగలిగారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీరు దేవుని చేత దీవించబడినటువంటి వారై ఉంటారు. వీరు దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి వారై ఉంటారు. వీరు దేవుని ఎతికేటువంటి వారి రీతిలో ఉంటారు. వీరు దేవుని చేత కృపను పొందుకునే వారి రీతిలో ఉంటారు. వీరు దేవుని దీవెనలను పొందుకునే రీతిలో ఉంటారు. వీరు జాగ్రత్తగా ఆ ప్రభుని స్తుతించగలిగితే, జాగ్రత్తగా ప్రభుని ఎతకగలిగితేనంట దావీదుకి ఇచ్చిన ఐశ్వర్యమును దేవుడు మీకు కూడా ఇస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటి, దావీదుకు ఇచ్చిన ఐశ్వర్యమును దేవుడు మీకు కూడా ఇస్తానన్నాడు. ఐశ్వర్యం కావాలా వద్దా? కావాలా వద్దండి? ఎంతసేపు మనము ఈ బురద పిసుకోవటమే, ఎంతసేపు మనం ఆ ముళ్ళ కంపన పాయలు చేసుకుని ఆ ముళ్ళలో మనం నడవటమే, ఎంతసేపు ఎండకి ఎండి వర్షానికి తడటమే, ఎంతసేపు మనం ఎదుటోడు ఎదుగుతూ ఉంటే వాడి మీద కుళ్ళుకు కుళ్ళు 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 సంపాదించుకోవటమే. ఇవే మన జీవితంలో కలిగింది. వాడు పాడైపోవాలి, వీడు పతనమైపోవాలి, వీడు నాశనం అయిపోవాలి, అది అలాగే మాట్లాడితే ఇలాగే మాట్లాడితే అని చెప్పేసి ఎప్పుడు ఒకడి మీద ఒకడి మీద ఒకడు ఒకడి మీద ఒకడు లేనిపోయిన మాటలు వివరించుకుంటమే. కానీ ఏ నోడైనా ఏ రోజైనా విలువైన సమయాన్ని మనం కాపాడుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి దినము విలువైన సమయమే, ప్రతి క్షణము విలువైన సమయమే, ప్రతి అణువణువు కూడా విలువైన సమయమే. ఆ సమయాన్ని గనక మనం సద్వినియోగం చేసుకోనగలిగితేనంట దావీదుకి ఇచ్చిన ఐశ్వర్యమును దేవుడు ఈ రాత్రి నీకు ఇవ్వబోతున్నాడు. దేనికి మహిమ కలుగును గాక. దావీదుకి ఇచ్చిన ఐశ్వర్యము ఈ రాత్రి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దావీదులాగా దేవుని ప్రేమిస్తావా? సౌలులాగా దేవుని మాట వినకుండా తిరస్కరిస్తావా? నీ జీవితం ఏ రీతిగా ఉందో, ఎలాగ ఉందో నీకుగా నీవు పరీక్షించుకోవాలని ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్న విధానం. దేనికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే ఒకసారి మనం చూద్దాం కీర్తనలు నూట ఐదవ కీర్తన, నూట ఐదవ కీర్తన ఎనిమిదవ వచనం మనం చూద్దాం ఒకసారి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి ఒకసారి
తాను సెలవిచ్చిన మాట
నూట ఐదవ కీర్తన ఎనిమిదవ వచనం. ఆ ఆ
సెలవిచ్చిన మాట
అబ్రహాముతో తన చేసిన నిబంధనను, ఇస్సాకుతో తన చేసిన ప్రమాణమును నిత్యము ఆయన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూసారండి, ఇక్కడ రెండు విధాలు మనకు కనబడుతున్నాయి. ఏంటి? ఒకటి నిబంధనను, రెండోది ప్రమాణము. నిబంధన ఎవరితో చేశారు, ప్రమాణం ఎవరితో చేశారు అనంటే, నిబంధన అనేది పితరులైనటువంటి తండ్రులు అబ్రహాముతో చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రమాణం అనేది ఆ అబ్రహాములో నుండి వచ్చినటువంటి ఇస్సాకుతో చేశాడు. ఏమని చేశాడంటే, నిశ్చయముగా కనాను దేశమును మీకు అప్పగించదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏంటండి, ఆ కనాను దేశమును మీకు అప్పగించదనని ఎప్పుడో ఎప్పుడండి ఎప్పుడో పితరుల కాల సమయంలోనంట అబ్రహాముతో చేసిన మాట దేవుడు జ్ఞాపకం ఉంచుకుని అదే మాట అంట ఇస్సాకుతో కూడా ప్రమాణము చేసి ఆ మాట చొప్పునంట ఆ యాకోబు సంతతి అయినటువంటి వారందరినీ కూడా కలిసి ఆ కనాను దేశానికి నడిపించాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనాను దేశానికి మనం వెళ్ళొద్దా? మనం వెళ్ళాలా వద్దండి? ఎలానో ఆశ ఉందా? మరి ఆశ కలిగిన ప్రతి రెండు చేతుల పైకి దేవుని స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. కనాను దేశానికి మనం వెళ్ళాలని, ఆ కనాను దేశంలో పాలు తేనెలు ప్రవహించు ఆ దేశమును మనం అనుభవించాలని ఆశ నీకు ఉంటే, లేదా దావీదు దేవుని ఎత్తుకున్నట్లుగా ఆ ఎతికే విధానంలో నువ్వు ఉండగలిగితే దేవుడు నిశ్చయముగా నీ రాత్రి నిన్ను ఆశీర్వదిస్తానని మాట్లాడుతున్నాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. దా ఆ దేవుడు నిశ్చయముగా ఈ రాత్రి నీకు కృప బట్టి కృపతో నిన్ను నింపగలుగుతానని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రతి దినము కూడా దేవుని సన్నిధిలో నువ్వు కనబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వేకువ జాములోనంట దేవుని ఆత్మ ఆ ఆనాడు ఆది కాలమునందు ఆరంభంలోనే ఆ అగాధ జలములపై ఎలాగైతే దేవుని ఆత్మ సంచరించి ఉన్నదో, ఈ రోజు నాడు కూడా అంట దేవుని యొక్క ఆత్మ ప్రతి గృహము పైనంట సంచారం చేస్తూ ఉందంట. ఎందుకనంటే అందులో నుంచి ఏదైనా ధూపము కనపడుతుందేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందులో నుంచి ఏమైనా మోకరించిన వారు కనపడతారేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందులో నుంచి ఎవరైనా నన్ను ఎతికే వారు కనపడతారేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందులో నుంచి ఎవరో మెలకు కలిగిన వారు నాకు కనబడతారేమో అని ఆ ఆత్మ అంట సంచరిస్తూ ఉంటుందంట. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ఏకువన లేచి నువ్వేం చేయాలని తెలుసా? దేవుని వెతకటం ప్రారంభించాలి అన్నాడు కదండి అక్కడ. నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్తగా వెతకాలి. ఎప్పుడంటే వేకువన లేచి ఆయనను గనక నువ్వు జాగ్రత్తగా ఎతకగలిగితే ఖచ్చితంగా నీకు ఆయన దొరుకుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ మొర ఆలకిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు అడిగింది ప్రతిదీ నీకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు కొదువు లేకుండా సమృద్ధి ధనాన్ని దేవుడు నీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇటు రీతిగా నీవు జీవించాలని, ఇటు రీతిగా దావీదు వలె నువ్వు ప్రవర్తించాలని, ఇటు రీతిగా దావీదు వలె ప్రభుని ఘనపరచాలని దేవుడు నీతో అబ్రహాముతో చేసినటువంటి ఆ నిబంధనను కానీ, ఆ ఇస్సాకుతో చేసిన ప్రమాణమును కానీ ఆ కనాను దేశంలోనికి తీసుకెళ్ళినట్లుగా ఈ రాత్రి దేవుడు ఆ నిత్య రాజ్యంలోకి నిన్ను తీసుకుని వెళ్ళడానికి మేఘారుడే త్వరగా మన మధ్యకి రాబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మేఘారుడే త్వరగా మన మధ్యకి రాబోతున్నాడు. వస్తానన్న దేవుడు ఖచ్చితంగా వస్తాడు, రాక మానడు. ఆయన రాక కొరకంట ఆ పరలోకానికి ఆరోహణం అయిపోతున్నటువంటి సమయంలో శిష్యులతో చెప్పినటువంటి మాట విధానం ఏంటంటే, మెలకువ కలిగి, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటండి? మెలకువ కలిగి నిద్రించండి. గాఢంధకార నిద్ర కాదండి, మత్తు మందులైపో మత్తులైపోమని కాదండి, మెలకువ కలిగి నిద్రించండి. ఏ క్షణాన ఏ సమయమున ఎప్పుడు వస్తాడు వస్తాను ఖచ్చితంగా. నన్ను నా కొరకు కనిపెట్టుకున్నటువంటి వారు, నన్ను ఎతికే ప్రతి వారు కూడా నన్ను నన్ను నా విషయమై జాగ్రత్తగా వహించేటువంటి వాడు పరలోకంలో నాతో కూడా కొనుపోబడతాడని చెప్పేసి అని దేవుడు ఈ రాత్రి నీతో నాతో కూడా మాట్లాడుతున్నటువంటి విధానం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, సౌలు వంటి జీవితాన్ని కొట్టివేయి, క్రూరత్వమైన జీవితాన్ని కొట్టివేయి, ఆ ద్వేషాన్ని కొట్టివేయి, కోపాన్ని కొట్టివేయి, ఇరుగు పొరుగు అని ప్రేమించే విధానము నేర్చుకో. ఎప్పుడు సంఘానికి రావడం నేర్చుకో. దైవజనుడు చెప్పు చేత మాటలో నువ్వు నడుచుకోవటం ప్రారంభించు. ఎప్పుడు దేవుని ఎతకటం ప్రారంభించు. సంఘంలో ప్రభుని ప్రార్థన చేయటం ప్రారంభించు. నీ గృహంలో ప్రార్థన చేయటం ప్రారంభించు. నీ ఇరుగు పొరుగు వారికి దేవుని యొక్క సువార్తను ప్రకటించు ప్రారంభించు. నువ్వు ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, పొలానికి వెళ్ళినా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ప్రభు వాక్కు నీ నోట నుంచి బయలుపరచబడి ఎదుటి వారికి వినిపించగలిగితే గనక అదే నువ్వు దేవుని వెతకటే ఎతికేటువంటి అవకాశం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అదే దేవుని జాగ్రత్తగా ఎతికేటువంటి విధానం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అప్పుడే దావీదును అభిషేకించినటువంటి అభిషేకము ఇదిగో దేవుడు ఈ రాత్రిని అభిషేకించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి ఆ దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ఇటు రీతిగా నీవు జీవించాలని, ఇటు రీతిగా దేవుని ఎతకాలని, ఇటు రీతిగా దేవుని యొక్క అనుసరించగా నువ్వు నడుచుకోవాలని, సంఘంలో నువ్వు కనపడాలని దేవుని యొక్క వాక్యం ఈ పూట నీతో నాతో కూడా మాట్లాడుతున్నటువంటి విధానం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ మాటలు ఈ పూట నీకు నాకు కాక ఈ శబ్దం ద్వారా వింటున్నటువంటి వారందరూ కూడా వినుగుడు చేయునుగాక, ఫలింప కలుగు చేయునుగాక, ఈ మాట అనుసరించి ప్రతి వారు నడుచుకొనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఘనమైన వాడా, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నమ్మదగిన దేవుడవు అయా, అదిగో తండ్రి, అయ్యా నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను అని స్పష్టంగా మాట్లాడుచున్నా. నిన్ను ప్రేమించినటువంటి వారి జీవితంలో మీరు చేసిన మేలులు అయ్యా ఊహించని రీతిలో ఉన్నాయని మాతో మాట్లాడినా అందుని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా ఎలా ప్రేమించాలి, ఏ రీతిగా నిన్ను వెతకాలి, మాకు ఎక్కడ దొరుకుతావు, ఎప్పుడు మాకు దొరుకుతావు అయ్యా. అదిగో తండ్రి, మేము అయ్యా మమ్మల్ని కను మేము నిన్ను కనుగొని తర్వాత మమ్మల్ని ప్రభా నిత్యరాజ్యంలోకి తీసుకుని వెళ్తావని అయ్యా రోజు నాడు ప్రభ చేసిన నీ ప్రమాణమును ప్రభా ఆ కనాను దేశంలోకి తీసుకెళ్ళిన ఆ ప్రజలలో ప్రభా అయ్యా మేము కూడా ఉండాలని ఆశపడుతున్న విధానమును బట్టి అయ్యా అదిగో తండ్రి ప్రార్థన చేస్తున్నాం. దేవానికి స్తోత్రం కలుగుని గాక. అయ్యా ఎంతమంది అయితే ప్రభా ఈ రాత్రి ఈ తీర్మానం చేసుకొనుచున్నారు, అయ్యా నేను ఎక్కడున్నా నిన్ను స్తుతిస్తానయ్యా, నేను ఎక్కడున్నా నీ వాక్యాన్ని వివరిస్తానయ్యా, నేను ఎక్కడున్నా నిన్ను ప్రకటిస్తానయ్యా అని చెప్పేసి అని ఎంతమంది అయితే ప్రభా తీర్మానం చేసుకుంటున్నారు. అయ్యా ఏ క్షణమైనా నిన్ను వెతుకుతూనే ఉంటానయ్యా, ఏ గడి అయినా అయ్యా అదిగో తండ్రి నిన్ను ప్రేమిస్తూనే ఉంటానయ్యా అని నీతో ప్రమాణం చేస్తున్నారు. ప్రతి వారి మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు వారు ప్రమాణాల మీద అయ్యా అదిగో తండ్రి నిలబడినట్లుగా, ఎన్నడూ ఎప్పుడు వెనక తిరిగి చూడకుండా ఉండినట్లుగా అయ్యా అదిగో తండ్రి ముందు అయ్యా ఉంచబడినటువంటి యొక్క ఆ పరుగులో ఓపికతో నీ వైపు పరుగులు తీయబడినట్లుగా సహాయం ఇచ్చేమని ప్రార్థన చేయించున్నాను. దేవానికి స్తోత్రాలు. ఎంతమంది అయితే ప్రభా ఈ వాక్యానికి లోబడి ఉన్నారు, ఎంతమంది అయితే వాక్యం మీద మీరు సేవ పెట్టి ఉన్నారు, ఎంతమంది అయితే ప్రభా వాక్యాన్ని వింటూ ఉన్నారు, మీరు నామాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుని ప్రతి వారి జీవితంలో ఈ వాక్యం ఫలింప కలుగును గాక, ఈ వాక్యం విస్తరింప కలుగును గాక, వాక్యానికి లోబడబడును గాక, వాక్యాన్ని అనుసరించి నడుచుకునబడును గాక. ఇది మొదలుకుని ఇక మీదట అయ్యా నిన్ను ప్రేమించేవారు వలె, నిన్ను ఎత్తుకువారు వలె ఉండటానికి సహాయం చేసి మహిమయు ఘనతయు ప్రభావాలు మీరు పొందుకునమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ సహవాసం ఈ రెండవ రాత్రి పాలు పొందిన మీ అందరికును, వాక్యాన్ని అందించిన దేవుని సేవకులకును, ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించిన ప్రజలకును, మైక్ శబ్దం ద్వారా వాక్యమిని బలపరచబడే వారందరికీ కృప సదాకాలము తోడుయుండి నడిపించును గాక. ఆమేన్. అందరు కొందనాలండి. మరి రేపు రాత్రి ఏడు గంటలకి ప్రార్థన వీళ్ళు సమావేశం పా.